Next question number 862, minister గారు.
స్పీకర్ సార్, మొదటి ప్రశ్నకి సోలార్ విద్యుత్ ఉత్పత్తి సామర్థ్యం ఎంత అని అడిగారు సార్ ఎమ్మెల్యే గారు. ఆంధ్రప్రదేశ్లో సోలార్ విద్యుత్ ఉత్పత్తి 5606.35 మెగావాట్లు, 5 గిగావాట్లు సార్. రెండో ప్రశ్నకి సోలార్ ఉత్పత్తి పెంచడానికి Andhra Pradesh integrated clean energy policy 2024 notify చేశాం సార్. పాలసీ కింద ఆంధ్రప్రదేశ్లో 78.50 గిగావాట్ సోలార్ సామర్థ్యాన్ని లక్ష్యంగా పెట్టుకున్నాం సార్. మూడో ప్రశ్నకు సమాధానం, ఆంధ్రప్రదేశ్ మోడల్ పాఠశాలలు, కేజీబీవీలు మరియు బాలిక వసతి గృహాలు అంతటా 2138 kilowatt per power SSA roof top solar వ్యవస్థలను విజయవంతంగా ఏర్పాటు చేస్తున్నాం సార్. అది కాకుండా ఇప్పుడు పిఎం శ్రీ పథకం కింద గ్రిడ్ అనుసంధానిత రూఫ్ టాప్ సోలార్ వ్యవస్థను ఏర్పాటు చేయడానికి ప్రణాళిక చేస్తున్నాము. ఈ ప్రాజెక్ట్ ఆంధ్రప్రదేశ్ సమగ్ర శిక్ష అమలు చేస్తాం సార్. మరియు 415 పాఠశాలల్లో మొత్తం దీని సామర్థ్యం 3550 కిలోవాట్ పవర్ పవర్స్ టెండర్లకి వెళ్ళే దశలో ఉన్నాం సార్.